నెల్లూరు జిల్లా అపస్మా ఆధ్వర్యంలో ఈరోజు టౌన్ హాల్లో శ్రీ మనోహర్ రెడ్డి మెమోరియల్ టాలెంట్ search examination జిల్లా స్థాయి పరీక్షల బహుమతి ప్రదాన కార్యక్రమం నెల్లూరు టౌన్ హాల్లో జిల్లా అధ్యక్షుడు నేలనూతల శ్రీధర్ అధ్యక్షతన జరిగింది. జిల్లా స్థాయి పరీక్షలో ప్రతిభ కలిగిన విద్యార్థులకు బహుమతులు అందజేస్తారు. స్థాయిలో తొలి మందికి తొలి పది మందికి ఒక్కొక్కరికి రెండు వేల బహుమతిని, తర్వాత పది మందికి పదిహేను వందల రూపాయలు, తర్వాత ఇరవై మందికి వెయ్యి రూపాయల చొప్పున క్యాష్ ప్రైజ్, మెమంటో, మెడలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పు రాయలసీమ శాసన మండలి సభ్యులు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి, Apsma రాష్ట్ర అధ్యక్షులు శ్రీ తులసి విష్ణుప్రసాద్, state senior vice president Netaji Subbareddy, state treasurer Krishna, M M T S chairman C H V Ramanareddy, జిల్లా సెక్రటరీ రామ్మోహన్ రెడ్డి, జిల్లా ట్రెజరర్ కృష్ణారావు, జిల్లా మొత్తం నుండి నూట యాభై మంది గౌరవ కరస్పాండెంట్ మిత్రులు పాల్గొన్నారు.
ఒక కొత్త ఆలోచన. ఎనిమిది సంవత్సరాల క్రితం రకరకాల ఇతర ఆర్గనైజేషన్లు, రకరకాల కాలేజీలు అడ్మిషన్ కోసం టాలెంట్ టెస్ట్ పెట్టి అడ్రస్ తీసుకొని మీ దగ్గరికి ఇంటికి వచ్చి ఇళ్ళకి వచ్చి వేధించి రకరకాల మాయమాట చెప్పి వాళ్ళు అడ్మిషన్ చేసుకోవడానికి టెస్ట్ పెట్టేవారు. అది కోర్టు ద్వారా అలా పెట్టకూడదు, అలా ప్రలోభ పెట్టకూడదు అని చెప్పి దాన్ని అపస్మానే క్యాన్సిల్ చేయించింది. మరి తర్వాత మనం పెట్టే టెస్ట్ ఇప్పుడు మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఇది ఏ అడ్మిషన్ కోసమో ఎవరికో బెనిఫిట్ కోసమో కాలేజ్ అడ్మిషన్ కోసమో ఒకదానికి కాదు. ఇది only pure purely sake of the students, students బాగు కోసం ఈ ఎగ్జామ్ ప్లాన్ చేసాం. ఇప్పుడు అందరం కూర్చొని జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా. మరి ఆ రోజు దీనికి ఉన్న దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే టెన్త్ క్లాస్ దాకా ఎలాంటి పబ్లిక్ ఎగ్జామ్ లేదు. అప్పుడు దాకా నైన్త్ క్లాస్ దాకా చదివినా చదవకపోయినా హాజరు ఉన్నా లేకపోయినా అందరూ ప్రమోట్ అవుతారు. టెన్త్ క్లాస్ అంటే పబ్లిక్ ఎగ్జామ్, దీన్ని వేరే ప్లేస్ మీద రాయాలి, గవర్నమెంట్ నుంచి పేపర్ వస్తుంది, గవర్నమెంట్ టీచర్ కరెక్షన్ చేస్తారు. ఇలాంటి డిఫికల్ట్ అయిన ఎగ్జామ్ ఉంది కాబట్టి దానికి ముందుగా మెంటల్గా మనవాళ్ళను సబ్జెక్ట్ పరంగా మెంటల్గా ప్రిపేర్ చేద్దామని ఈ టాలెంట్ టెస్ట్ను నామకరణం చేశారు. మరి దీని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు దాదాపు దీన్ని మూడు లెవెల్ తీసుకున్నాం. ఒకటి స్కూల్ లెవెల్లో దాదాపు ఐదు ఆరు వేల మంది రాశారని మీకు తెలుసు. మీ స్కూల్లో ఎంతమంది ఉన్నారో అంతమంది రాశారు. వాళ్ళకి అది ఒక చిన్న ఎక్స్పీరియన్స్. ఆ తర్వాత ఇంకా కాస్త మెరిట్గా ఉన్న విద్యార్థులు నియోజకవర్గ స్థాయిలో రాశారు, అది రెండవ ఎక్స్పీరియన్స్. ఈ రోజు ఇక్కడ రాసింది మూడో స్టెప్, అంటే ఇది మూడో ఎక్స్పీరియన్స్. ఇలాగ మన సివిల్స్లో ఇలాగ ప్రిలిమినరీ మెయిన్ ఇలా రాస్తారు. అలాగే మీకు మూడు లెవెల్లో ఎగ్జామ్స్ పెట్టి చివరిగా మీ అందరికీ కూడా పల్లెల్లో ఉండే వాళ్ళకి కూడా టౌన్లో చూపించి కొత్త ప్లేస్లో కూడా మీరు ఎగ్జామ్ రాయగలరని ప్రూవ్ చేసేదానికి, ఎప్పుడు మీ స్కూల్లో కాకుండా ఎక్కడ ఎగ్జామ్ పెట్టినా కూడా మేము ధైర్యంగా రాయగలమనే ఉద్దేశంతో ఇలాగ మీరు చదువుకున్నది మీ స్కూల్లో ఎగ్జామ్ కాకుండా ఇతర రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా రాసే పేపర్లు మీరు ఎంతవరకు ఫేస్ చేస్తారు, ఎంతవరకు స్కోర్ చేస్తారు, అది మీరు టెస్ట్ చేసుకొని చూసుకొని ఇంకా ఎలా ప్రిపేర్ కావాలి, ఎంత ప్రిపేర్ కావాలని తెలుసుకుంటారని.
మాకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. రిక్షా కార్మికులకి అసోసియేషన్ ఉంది, ఆటో వాళ్ళకి అసోసియేషన్ ఉంది, ఇంకొకరికి అందరికీ ఉన్నాయి. చాలామంది మమ్మల్ని విద్యార్థి సంఘాల వాళ్ళు వచ్చి మీకు కూడా అసోసియేషన్ సార్ అని మాట్లాడేవాళ్ళు. సో మాకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మేము ఈ రోజున అత్యంత తక్కువ డబ్బులు తీసుకొని అత్యంత ఉన్నతమైనటువంటి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని అందిస్తున్నామని తెలియజేయడానికి గర్వపడుతున్నాం. ఎందుకంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్కి నలభై వేలు గవర్నమెంట్ ఖర్చు పెడుతున్నది. సిక్స్ టు టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎనభై ఐదు వేలు సంవత్సరానికి మనం అందరం కట్టే పన్నులతో వాళ్ళని చదివిస్తుంటే మా కరస్పాండెంట్స్ మరీ ముఖ్యంగా గ్రామాలలో పదివేలకి ఒకటి నుంచి నాలుగు దాకా ఐదు దాకా ఇరవై ఐదు వేలకు మించి టెన్త్ క్లాస్ కూడా తీసుకొని చాలా పాఠశాలలు మా కొన్ని రిజల్ట్స్లో చూస్తే we are first. Last time నూటికి నూరు శాతం ఫలితాలు ఎస్ఎస్సిలో ఫలితాలు సాధించింది మా Apsma అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా తెలియజేస్తున్నాం. సుమారుగా తొంభై ఐదు పాఠశాలలు నూటికి నూరు శాతం సాధించారు.
టాపర్స్ అని అన్నారు, కాదా అది నేను అదే కదా చెప్పేది. వాళ్ళు ఏం చెప్పినా ఎప్పుడు ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉంటాము. ఇదనే కాదు, మా వాళ్ళకి కాదు, పేద పిల్లలకు కానీ ఏదన్నా కూడా తప్పకుండా సార్. మీరు అడిగింది అయితే మంచి కోసం అడుగుతున్నారు కాబట్టి మీరు చెప్పిన ఏది కూడా ఎప్పుడు కాదనేది అయితే ఉండదు.
Thank you sir. మాకు గౌరవ సలహాదారులు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు మా అపస్మాకి. అలాగే ఇప్పుడు మన జిల్లా నుండి స్టేట్ బాడీకి కొంతమందిని గౌరవ రాష్ట్ర అధ్యక్షులు తులసి గారు ప్రకటన చేస్తారు. వాళ్ళు వచ్చి ఆ బాధ్యతను స్వీకరించవలసిందిగా.
లెవెల్ ఎగ్జామినేషన్కి విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా స్వాగతం. అలాగే మీకు అందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే మీరు స్కూల్ లెవెల్, నియోజకవర్గ లెవెల్ దాటి డిస్ట్రిక్ట్ లెవెల్కి వచ్చారు. మీకు అందరికీ శుభాభినందనలు. గౌరవ Apsma state senior vice president Subbareddy గారికి, మా జిల్లా గౌరవ అధ్యక్షులు రవీంద్ర రెడ్డి గారికి, ఈ ఎంఎంటిఎస్ చైర్మన్ రమణారెడ్డి గారు మరియు స్టేట్ వైస్ ప్రెసిడెంట్, అలాగే జిల్లా కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి గారు, జిల్లా ట్రెజరరు కృష్ణారావు గారు, ఇతర గౌరవ కరస్పాండెంట్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మనం అందరం కూడా ఈ ఎంఎంటిఎస్ ఎగ్జామినేషన్ని నెల్లూరు జిల్లాలో ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఇది ఎనిమిదో సంవత్సరం. టెన్త్ క్లాస్ విద్యార్థులు ఈ ఎగ్జామ్ ద్వారా టెక్స్ట్ బుక్ను బాగా చదివి మీరందరూ కూడా రేపు రాబోయేటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో Apsma గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి మంచి రిజల్ట్స్ తేవాలని మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నాను నేను. ఎందుకంటే మీరందరూ మంచి క్రీమ్ క్రీమే ఇక్కడ జిల్లాకు వస్తారు కాబట్టి. ఎందుకంటే మీరు చాలా కష్టపడి ఎగ్జామినేషన్స్లో అటెండ్ అవుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వము ఒక పదో తరగతి విద్యార్థికి తొంభై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ మన గౌరవ కరస్పాండెంట్స్ మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేల నుంచి ఎవరు తీసుకోవట్లేదు.
ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అంటే Apsma తరఫున నెల్లూరు జిల్లా వ్యాప్తంగా మొదటి నుంచి కూడా ఈ టాలెంట్ టెస్ట్లు నిర్వహించడం అన్నది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. చాలా సంతోషం అనిపిస్తుంది. Apsma సుమారుగా రాష్ట్రంలో ఎనిమిది వేల పైగా స్కూల్స్ ఒక యూనిట్గా ఉండడం, వీరందరూ కూడా అటు స్కూల్స్ డెవలప్మెంట్తో పాటు స్టూడెంట్స్లో కూడా టాలెంట్ని పెంచడం కానీ, టీచర్స్ కూడా వాళ్ళకి ఒక అవేర్నెస్ క్లాసెస్ పెట్టడం కానీ, వాళ్ళకి కొన్ని ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరిపి ఒక మంచి స్కూల్స్గా డెవలప్ కావడంలో Apsma చేస్తున్నటువంటి కృషి అయితే చాలా గొప్పదనే చెప్పాలి. బట్ దానికి అధ్యక్ష ఆఫీస్ బేరర్స్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క కృషి కూడా చాలా గొప్పదనే చెప్పొచ్చు. అలానే ఈ టాలెంట్ టెస్ట్కి సంబంధించి మైథిలి మనోహర్ రెడ్డి గారి పేరు మీద ఈ టాలెంట్ టెస్ట్ మొదటగా స్కూల్ లెవెల్లో జరగడం, తర్వాత కాన్స్టిట్యున్సీ లెవెల్లో, తర్వాత జిల్లా స్థాయిలో, అలా ఈరోజు జిల్లా స్థాయిలో జరుగుతున్నటువంటి టాలెంట్ టాలెంట్ టెస్ట్కి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్కూల్స్ నుంచి కూడా ఈరోజు హాజరు కావడం, టెస్ట్ రాసినటువంటి స్టూడెంట్స్లో సుమారుగా నలభై మందికి మొమెంటస్ కానీ ప్రైజెస్ కానీ ఇవ్వడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి Apsma లీడర్స్ అంటే అటు స్టేట్ ప్రెసిడెంట్ కానీ, స్టేట్ ట్రెజరర్ కానీ, అలానే ఒంగోలు నుంచి సుబ్బారావు గారు కానీ వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. రాష్ట్రంలో ఈ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థాయిలో ఉంటూ అటు విద్యార్థులకు కానీ, టీచర్స్కి కానీ, స్కూల్స్కి కానీ మరింత ఉన్నత స్థాయిలో ఉపయోగపడేలాగా ఈ అసోసియేషన్ ఎదుగుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
Apsma జిల్లా అధ్యక్షుడు. ఈరోజు జిల్లా స్థాయిలో Apsma ఆధ్వర్యంలో ఎంఎంటీఎస్ ఎగ్జామినేషన్ విజయవంతంగా మూడు స్థాయిలో జరిగింది. ఫస్ట్ స్థాయిలో స్కూల్ పాఠశాల స్థాయిలో ఐదు వేల ప నూట పది మంది రాశారు. అలాగే అందులోంచి సెలెక్ట్ చేసి కొంతమంది నియోజకవర్గ స్థాయిలో ఒక పన్నెండు వందల మంది రాశారు. ఈరోజు దాదాపుగా ఐదు వందల నలభై మంది జిల్లా స్థాయికి వచ్చారు. వీళ్ళందరికీ కూడా మనము ఈ యొక్క టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా ఈ సంవత్సరం నూతనంగా మారిన పదవ తరగతి పాఠ్యాంశాలపై ఆబ్జెక్టివ్ టైప్లో మేము చేశాము. దీని రేపు రాబోయేటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కి ఈ యొక్క పరీక్ష చాలా ఉపయోగపడుతుందని గత ఎనిమిది సంవత్సరాల నుంచి Apsma చేస్తున్న ఈ ప్రయత్నంలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో మన వాళ్ళందరూ కూడా Apsma గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తొంభై ఐదు పాఠశాలలు నూటికి నూరు శాతం సాధించాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీ కృష్ణ చైతన్య విద్యా సంస్థల వారికి మేము ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా senior state senior vice president Subbareddy గారు, అలాగే మా స్టేట్ ప్రెసిడెంట్ ఈరోజు మాకు ఇచ్చేశారు ఈ కార్యక్రమాన్ని తులసి విష్ణుప్రసాద్ గారు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో రేపు రాబోయేటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో Apsma గ్రూప్ ఆఫ్ స్కూల్ మంచి ఫలితాలు సాధిస్తాయని తెలియజేస్తూ, దానికి ఈ పరీక్ష ఒక మెట్టని భావిస్తూ అందరికీ విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.